హాయ్ అండి. ఇదిగోండి, మా అక్క వాళ్ళ ఇంట్లోనే ఉన్నానండి ఇవాళ కూడా. మా వారు వస్తే అన్నం వేస్తున్నా. ఇదిగోండి. బెండకాయ ఫ్రై. ఇదిగోండి, కోడిగుడ్డు టమాటా పులుసు. చూసారా అండి? ఇదిగోండి, నా కాలికి ఫ్రాక్చర్ అయ్యిందండి. ఇదిగోండి, నా కాలికి ఫ్రాక్చర్ అయ్యింది. అందుకనేసి మా అక్కోళ్ళ ఇంట్లో వచ్చి ఉంటున్నానండి. ఫ్రాక్చర్ అయిందిగా కాలికి, చేసుకోలేవు నువ్వు, వచ్చి మా ఇంటికి అనేసి అంటే వచ్చానండి. చూసారండి ఎన్ని వండి పెట్టిందో మా అక్క. ధనప జర ధైది తిని.
इसके बारे में।
ओ, बड़े बड़े फैंस अच्छे तो। ఇదిగోండి పెరుగు. तुमने हनी बोलना जमता नहीं है। अच्छा है का बोल को, अच्छा नहीं, अच्छा है तो अच्छा नहीं कहना रखते तुम्हें फेस। क्या समझते हैं?
आदमी बोलता है, కారం ఎక్కువ పడింది కాక बोले जान यूट्यूब में तुम्हें। अच्छा है खाना।
<laughs> नहीं, नहीं, सही बोलना करेक्ट लो। नहीं, सही बोलना करेक्ट है। कैसा है कहते सो, सही बोले तो ना उसे पकड़ को बोल कभी पकड़ने का। सही छे। मेरे चैनल में सही रहना, क्या भी रहने दे।
ये चमचा डोगन नहीं है, उत्थल है ये, हमारे चमचा के नाम नहीं है।
बस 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 उससे।
खट्टा डालना।
डाला तो है।
भेंडी डालना।
रुको।
ఇవాళ మా వారికి కూడా జ్వరం అండి, అందుకనేసి ఇవాళ మా వారికి కూడా సెలవు తీసుకున్నారు. ఆయనకు కూడా మా అక్కోళ్ళ ఇంటికి వచ్చేయమన్నా. నా కాలుకేమో ఫ్రాక్చర్ అయింది, మా వారికేమో జ్వరం. ఏంటోనండి. ఇదిగోండి ఫ్రాక్చర్ అయింది. 4 రోజు 3 రోజులు అయిందండి కట్టు కట్టి. 2-3 వారాలైనా రెస్ట్ తీసుకోవాలన్నారు. అందుకనేసే వంట వండి నాకు తీసేది లేదు, అసలు ఆ ఛాన్స్ లేదు. అందుకనేసే మా అక్క ఇంట్లో ఉండి మా అక్క ఏది వండితే అది తీసి పెడుతున్నానండి. నా కాలు బాగా అయిన తర్వాత నేను వంటలు వండి పెడతానండి వీడియోలో. ఇదిగోండి మా వారు అన్నం తింటున్నారు. క్యా जी अंडा?
बुखार के ऊपर अंडा खाते हैं।
జ్వరం ఉందిగా, కోడిగుడ్డు వద్దు అనేసి తీసి పక్కన పెట్టేశారు చూడండి. ఆ ప్లేట్లో పెట్టేశారు. బెండకాయ చాలంట.
खट्टा भी खाए जाने, क्या करते हैं, चुपता नहीं।
ఇవాళ వెళ్ళిపోతున్నానండి మా ఇంటికి. మా వారు ఒంటరిగా ఉండాలంటే మా వారికి కుదరదు. అంటే ఆయనకు కూడా కొంచెం భోజనం వండి పెట్టాలి కదా, ఆయన మాత్రం ఎక్కడ ఉంటారు? అందుకనేసి ఇవాళ వెళ్ళిపోతున్నా మా ఇంటికి.
बस बस बस।
नको ये, नको ये चगला।
नहीं, तू भी खा लेगी।
खाती, जरा वीडियो लगा लेते हैं ना मैं।
दही हो।
दही ना।
అమ్మ కొత్త దాన్ని.
बस है।
बस।
हेलो, जरा हुंगा साल्ट डालना।
ओ रा रा। हाँ, बस काड़े फीका है तो पर नहीं खाना है तो खा सकते हैं।
अब जरा पानी डालो जी, उतना सूखा सूखा खाते क्या? दही खाना कभी पतला खाना बाई वो नहीं तो। हाँ, बस लो। नहीं, बस लो।
మామిడికాయ ముక్కలు టేస్ట్ ఉన్నాయా లేదా? తీపి ఉన్నాయా? తీయగా ఉన్నాయండి.
हाँ? मिठाई आमे।
చెరుకు రసాలు కదండి, తీయగా ఉన్నాయి. చెరుకు రసాలని బంగినపల్లి లాగా కోసి ఇచ్చిందండి మా ఆవిడ. అది. ఎవరైనా చూస్తే బంగినపల్లి అనుకుంటారు.
मीठा है, मीठा नहीं है?
हाँ।
భలే తీయగా ఉన్నాయండి చెరుకు రసాలు. మొన్న తెచ్చారు మా వారు. పెరుగన్నంలో మామిడికాయ నంచుకొని తింటే అండి చాలా భలే రుచి అండి.
మాంసం కూర తింటా కూడా కడుపు నిండదు. పెరుగన్నమును మామిడికాయ తింటే కడుపు నిండిపోయిద్దండి.
తృప్తిగా ఉండిద్దండి కడుపుకి.
మనసుకి చాలా తృప్తి, మంచి భోజనం చేసాం అనే తృప్తి ఉండిద్ది. ఎలాగో మామిడికాయ సీజన్లోనే కదండి తినేది మామిడికాయలు, ఎప్పుడు దొరకవు కదా. హాత్ ధోలో. అచ్చా, అయిపోయిందండి మా వారి భోజనం అయిపోయింది. ఇంతేనండి ఇవాళ వీడియో.